శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. యూట్యూబ్ ఛానల్ వ్యూయర్స్ అందరికీ నమస్సమాంజలు తెలియజేస్తాను. ఈరోజు సిరి హాసిని అమ్మవారు ప్రతిరోజు అండి నవరాత్రుల్లో మనం చేసే కొద్దీ అమ్మ వైభవం పెరుగుతూ ఉంటుంది. తెలిసినా కూడా ఈరోజు అసలు ఎవరికి ఫోటోలు పెడితే మా ఫ్రెండ్స్కి వచ్చేసి చూడాలని ఉందిరా అన్నారు. అంత అందంగా కనిపిస్తున్నారు అమ్మవారు. అమ్మ ఆశీస్సులు నా అభిమానులందరి మీద కూడా ఉండాలన్న ఉద్దేశంతో ఈరోజు కూడా నాలుగు మాటలు నాకు తెలిసినవి నా కూతురు చేత చెప్పించి కొన్ని నేను నేను చెప్పాలనుకున్న కొన్ని చెప్తూ మీ ముందుకు వచ్చానండి.
అందరికీ నమస్కారం. ఈరోజు అమ్మవారి రూపం కాత్యాయని దేవి. ఈ అమ్మవారి రూపం యాక్చువల్లీ చాలా రకాలుగా చెప్తారు అమ్మవారి ఆవిర్భావం. కొంతమంది ఏమంటారంటే మహిషాసుర మర్దిని అవతారం ఈ రూపం అని అంటారు. అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరుల తేజస్సు కలిపి అమ్మవారు వచ్చారు అని. ఆ వాళ్ళు ముగ్గురు ఆ కిరణాలు కాత్యాయన కాత్యాయనుడు అనే రిషి ఆ ఆశ్రమంలో పడ్డాయంటండి. అందుకని అమ్మవారు అక్కడ ఆవిర్భవించటం వల్ల కాత్యాయని దేవి అని పేరు వచ్చిందని. ఇంకొకలా ఏమని చెప్తారంటే, కథ అనే ఋషికి ఒక అమ్మవారి భక్తుడు పుట్టాడు. అతను కాత్యాయన ఆ అనే ఋషి. ఆయన అమ్మవారి కోసం చాలా తపస్సు చేసి అమ్మవారిని కూతురుగా పొందాడు అనేది ఇంకొక వర్షన్. అమ్మవారి ఆ మొత్తం మీద ఇంట్లో అమ్మవారు ఆ బిడ్డ కింద సంపాదించుకుని చాలా హ్యాపీగా పెంచుకుంటాడు. అమ్మవారు ఆ ఎలా పెరిగినా అమ్మవారు అందము పక్కన పెడితే అమ్మవారు అసలు ఆ వర్ణం కానీ ఆ చాలా సౌందర్యవతి. ముగ్గురు దేవతల నుంచి వచ్చిన ఆ ఆయుధాలు కూడా మహిషాసురమర్దిని రూపంలో ఆ చెప్తాం కదా. అలాగే అమ్మవారు ఎలా అయితే వచ్చిన ఉద్దేశం మహిషాసురుడు అనే రాక్షసుడిని చంపాలని, అందుకని ఆ అమ్మవారు అంతా సౌందర్యవతి అదంతా ఉండగా కూడా అమ్మవారు చాలా కరేజియస్గా పెరిగారు. సింహాలు, సింహవాహనం అంటేనే ఆ సింహం అనేది కరేజ్కి సింబల్ అంటాం కదా, అలాగా చాలా పెద్ద మంచి ఫైటర్ కూడా అన్నమాట అమ్మవారు. అలాగా మహిషాసురుడి వధ చేశారు అనేది ఇంకొక స్టోరీలో చెప్తారు. అమ్మవారే మహిషాసుర మర్దిని అని, అంబిక అని, అలా చాలా పేర్లతో అమ్మవారు ఉంటారు. ఇలా కాత్యాయనుడి కూతురుగా వచ్చింది కనుక కాత్యాయని అని చెప్పారనేది మెయిన్ స్టోరీ. ఇక్కడ నుంచి మమ్మీ చెప్తారు.
అసలు కాత్యాయని అమ్మవారు అంటే అండి, ఆ నందగోపకులంలో గోపికలంతా కృష్ణుని పతిగా పొందాలని కాత్యాయని వ్రతం చేశారని చెప్పేసి మనం వినటం జరిగింది. ఎవరైతే పెళ్లి కాలేని పిల్లలు ఉంటారో వాళ్ళందరి చేత కాత్యాయని అమ్మవారి రూపంలో ఉన్న మహామాయని ఆరాధించినట్లయితే వారి కోరిక తీరుతుంది అన్నది ఇంకొక ఎత్తండి. ఇకపోతే అమ్మవారండి ఒక చే సౌందర్యవతి అంటే బంగారం రంగులో మెరిసిపోతూ ఉంటారంటండి అమ్మవారు. ఒక చోట ఎక్కడో చదివాను చిన్నప్పుడు, ఆ కాత్యాయనుడు తపస్సు చేసుకుంటుంటే చిన్న పిల్లగా మారిపోయిన అమ్మవారు పాకుతూ వచ్చి చెయ్యి వేసి నాన్న అని పిలిచిందంట. అంటే అతని కళ్ళు తెరిచి చూసేసరికి ఏం అర్థం కాలేదంట. పిల్ల కింద పుట్టమని అడిగావు కదా, ఇప్పుడు చూడండి సిరిహాసిని వచ్చే అమ్మా, నేను నేను పెంచుకుంటాను, నువ్వు నాతోనే ఉంది కానీ నేను నీతోనే బతుకుతాను అంటే నా ఇంటికి వచ్చేసి చూడండి అసలు ఆ వైభవం. ఎవరో ఆ ఆటలాడుతున్నారేంటి అని ఎవరో పెడితే ఏంటి ఆశ్చర్యం వేసింది. అమ్మ ఇంత వైభవంగా తను నా చేత పూజలు చేయించుకుంటూ నా బ్రతుకే అమ్మవారు అయిపోయి నా గమ్యం ఏంటో నిర్ధారించేసి ఈ ఇంటి ఈ సిరిహాసిని నిలయం యొక్క వారసుల గమ్యం కూడా అమ్మవారు నిర్ణయం చేస్తే అమ్మని ఎలాగా అసలు మాట్లాడగలిగారో తెలియలేదు. అమ్మ వచ్చేస్తారండి, మనం పిలిస్తే ప్రేమగా అమ్మకి ఇంకా ప్రేమ చూస్తుంది అన్నింటికి మించి. నేను ఇప్పుడు ఎప్పుడూ చెప్తా ఉంటాను కదా, నిన్ననే ఎవరో కమెంట్ కూడా పెట్టారు, ఏంటి అమ్మ మేము పూజలు చేసుకుంటున్నాము, ఆ పూజలు చేసుకుంటున్నాము అనుకోకుండా మైల ఏదో వచ్చింది, ఆ ఏం చేయాలి చే చేసేస్తున్నాము అని చెప్తారు. భక్తి అండి వీటన్నింటినీ దాటిపోయినప్పుడు మనకి వీటన్నిటితో పట్టి మైల అంట అంటూ అన్నది స్త్రీకి సహజ సిద్ధంగా ఉన్నది ఒక ఎత్తు అయితే, సొంత ఇంట్లో జరిగింది పట్టించుకోవాలి, దాన్ని దాటి ఆలోచించకండి. ప్రశాంతంగా మీ భక్తి తీరాలు వీటన్నింటినీ దాటేసినాయి కాబట్టి మీరు చక్కగా అలా చేసుకుంటున్నారు. ఇవన్నీ అండి సంవత్సరం పాటు చేయకూడదు అంటొస్తే ఏదో ఇంటి పేరు ఏంటి అసలు అది, సంవత్సరం పాటు అన్నం తినకుండా బతకగలరా అండి? బతకలేం కదా. మరి అమ్మ నిడిచిపెట్టేసి ఎలా బ్రతుకుతా? అందుకనే ఎక్కువ ఎవరి సలహాలు తీసుకోకండి. తెలిసి తెలియని వాళ్ళు అందరూ రకరకాలుగా చెప్పేసి దేవుడి గదినే పాడు పెట్టేస్తారండి, దేవుడి గదినే బూజులు పట్టించేస్తారు, దేవుడి గదిని ఏదో పేరుకు తుడుస్తారు. నిత్య దీపం ఉండే ఇంట్లో ఎప్పుడూ దీపం అసలు అది ఇంట్లో సొంత మనుషులు. అలాంటిది ఎందుకు ఆలోచిస్తున్నారు ఎక్కువగా నాకు తెలియదు. ఎక్కడో ఎవరో పోతే ఇప్పుడు చెప్తున్నాను, ఎవరైనా సరే ఇంటి పేరోళ్ళు అని చెప్పేసి అందరికీ తెలియచేసుకుంటూ, నిజంగా తెలియకపోతే వాళ్ళకి ఏమైనా ఉండదండి, తెలిసిన తర్వాత పాటించాల్సి వస్తూ ఉంటది. ఎందుకంటే పురాతన కాలం నుంచి మనం కొన్ని కొన్ని సాంప్రదాయాలకి కట్టుబడిపోయి ఉన్నాం కాబట్టి. ఇప్పుడు తెలియచేస్తున్నాను, నా ఛానల్ చూసే వాళ్ళు ఎవరు ఎలా ఎలాగో దూర బంధువులు ఎక్కడో ఇంటి పేరు వాళ్ళ పోతే చెప్పకండి, మీరు చేసుకునే వాళ్ళు ఆపకండి. ఏ మీకు అంతగా తప్పేమో అనే ఫీలింగ్ ఉంటే ఎవరినైనా పిలిపించుకుని దీపం పెట్టించుకోండి చక్కగా. మీరు మాత్రం శుభ్రంగా అమ్మవారిని మీ ఏ నామాలతో వస్తే ఆ నామాలతో అసలు వదలకుండా నిశ్చల భక్తితో ఉన్నప్పుడు మనకి ఇవేవి అంటవు. ఆత్మ పరమాత్మ ఈ పరబ్రహ్మ తత్వానికండి అంటూ మైల అశౌచం ఇలాంటివేవి ఉండవు. ఎప్పుడది మన మనసు భక్తి తీరాలు ప్రేమ తరంగాలుగా మారిపోయి అమ్మ తప్పితే ఇంకొకటి లేదు అని ఆలోచించినప్పుడు. సరే, ఇక కాత్యాయని అమ్మవారండి సింహవాహిని. సింహం అంటేనే ఎల్లప్పుడూ తన భక్తుల్ని రక్షించటానికి యుద్ధ సన్నద్ధరాలై ఉంటుంది. రాక్షస సంహారం అంటే మనలో ఉండే దుష్ట సంకల్పాలని సంహరించడానికి కూడా అమ్మవారు సిద్ధంగా ఉంటుందని మనం తీసుకోవచ్చండి. ఒక చేత్తో ఆయుధం, మరొక చేత్తో అభయహస్తం, ఇంకొక చేత్తో వరద అభయహస్తాలతో పాటుగా కమలం ధరించి ప్రసన్ ప్రశాంత రూపంతో అమ్మవారు కనిపిస్తా ఉంటారండి. అమ్మని ఆయుధం లేకుండా ఇప్పుడు ఈ సందర్భంగా ఇంకొకటి అండి, ఏంటో ఎవరైనా ఏమన్నా అన్నారంటే పట్టించుకోకూడదు, మౌనంగా ఉండాలి, తిరగబడకూడదు, ఇవన్నీ తప్పండి. అమ్మే ఆయుధాలు ధరించి రెడీగా ఉన్నప్పుడు దానికి అర్థం మన ధర్మానికి హాని జరిగినప్పుడు మనం ఖచ్చితంగా తిరగబడాలని మన ఏ పురాణమైనా ఏ వేదమైనా ఆఖరికి మన మహా మాయ అయినా కూడా మనకి తెలియచేస్తుంది. ఆడవాళ్ళకి ఆడవాళ్ళ శత్రువులు అంటారు కదా, అలాగా సమాజాన్ని తప్పుదారి పట్టించేసే వాళ్ళందరికీ అండి అమ్మవారి రూపం అన్ని వేదాల సారం అమ్మవారండి. వేదమాత గాయత్రి మాతని పూజించింది పూజించలేకపోతే అసలు వేస్ట్ అండి. ఈ ఆడవాళ్ళకు కొన్ని మగవాళ్ళకు కొన్ని ఇవేమి ఉండవండి. మొత్తం మహామాయే అంతా. ఈ సృష్టి అంతా ఉన్నా లేకపోయినా బ్రహ్మ విష్ణు మహేశ్వరులు రెండు మూడి ముగ్గురు శక్తుల్ని తనే సృష్టించుకొని ఈ జగత్తంతా ఏలుతూ మధ్యలో ఆ ఆ బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు కానీ దేవతా స్వరూపాలకు కానీ ఏదైనా హాని కలిగించినప్పుడు తనని తాను ఆవిర్భవింప చేసుకునే మహామాయ మహిషాసుర సంహారం కోసం ఆ ముగ్గురు నుండి మళ్ళీ శక్తి కింద వెలువడి మనకి కాత్యాయని మాతగా ఆవిర్భవించి కొంతమంది రాక్షసులను సంహరించినట్లుగా మనకి తెలియజేయబడిందండి. ముఖ్యంగా అండి కాశీలో కూడా కా కాత్యాయని అమ్మవారి దగ్గర ఆ పూజలు చేసినది వివేకానందుడి తల్లిదండ్రులు అంటండి. ఆ అమృత లింగేశ్వరుడో అమృతేశ్వరుడో అంటారండి అక్కడ పరమేశ్వరుణ్ణి. అక్కడ పూజ చేసిన వాళ్ళకి పిల్లలు పుడతారా ఆ ఈశ్వరుడికి అన్నది ఒకెత్తండి. కాత్యాయని మాతకి కళ్యాణం కోసం అక్కడ దర్శనం చేసుకుని అక్కడ అమ్మవారికి పూజించిన వెన్నని ఆ ఏ పిల్లలైతే ఆ కళ్యాణం కోరుకుంటున్నారో వాళ్ళకి చేతులకి అది వెన్న రాసి అమ్మ దగ్గర ప్రసాదం ఇచ్చి పంపిస్తారు. ఆ ఇవన్నీ నేను పర్సనల్ గా నేను ప్రాక్టికల్ గా చేయలేదు కాబట్టి అక్కడున్న సాంప్రదాయాన్ని మాత్రం తెలియచేశానని తెలియచేస్తూ, చంద్రహాసోజ్వలకర శార్దూలవర వాహన కాత్యాయని శుభం దద్యా దేవి దానవ ఘాతిని. ఆరవ రోజు అమ్మవారి స్వరూపం కాత్యాయని అండి. నవ రాత్రుల్లో అమ్మవారు మోక్ష అమోఘ ఫలదాయిని అండి. అమ్మవారిని పూజించే వాళ్ళకంటండి దేహబంధం నుండి విముక్తి కలిగించగల శక్తి స్వరూపిణి కాత్యాయని అమ్మవారు. నిజానికి మనం లౌకికంగా కోరికల కోసం వివాహం అవ్వాలన్నా ఈ ఆ అమ్మవారిని పూజించాలి అని చెప్పింది. ఎందుకంటే కాత్యాయనుడు అంటండి ఆ అమ్మవారికి యుక్త వయసు వచ్చిన తర్వాత ఈ కాత్యాయనిని ఎవరికిచ్చి వివాహం చేయాలి అని ఆలోచించినప్పుడు ఆయనకి ఏం అర్థం కాలేదంట. అప్పుడు ఆయన ఒక కమండలం జపమాల అన్ని ఇచ్చి, నీకు కనిపించే వాళ్ళు నీకు తెలుస్తుందమ్మా, నువ్వు వెళ్తూ ఒక నీకు నచ్చిన ప్లేస్ లో జపం చేసుకో, నేను చేసుకునేవాడు వస్తాడు అని చెప్పేసి తెలియచేసి పంపించారు. అదొక కథ. మనం అందుకని ఏం చేస్తాము, కాత్యాయని దేవి తన వివాహం కోసం తను ఎంత కష్టపడ్డారో తెలుసు కాబట్టి భక్తుల కోరికలు తీర్చి వివాహం కాని కన్యలు ఎవ్వరు అమ్మవారిని పూజించినా కూడా కాత్యాయని వ్రతం అనే చేస్తారండి మన లౌకికంగా. కానీ నిజానికి సాధకులకి అమ్మవారు మోక్షం ఇచ్చి, మోక్షం అంటే మళ్ళీ ఈ మనం ఎప్పుడైనా సరే అండి, ఈ దేహం నాది అని మనం ఆలోచించినంతసేపు మనం మోక్షం వైపు కనీసం ఆలోచించడానికి, ఆ మాట ఎత్తడానికి కూడా సరిపోమండి. ఆ మాటని మన నుంచి ఈ దేహం నాది కాదు అనే దీని మీద ఉన్న భ్రాంతిని మనకి తొలగించే శక్తి, మహత్తర శక్తి స్వరూపిణి మనకి కాత్యాయని మాత అండి. కాత్యాయని మాత మనకి లలిత సహస్రనామాల్లో కాత్యాయని కాలహంత్రి కమలాక్షి నిషేవిత అని కూడా వస్తుంది కదా. ఈ విధంగా అనేక మంది రాక్షసుల్ని సంహరించటం ఒకెత్తు, లౌకికమైన కోరికలు తీర్చటం ఇంకొక ఎత్తు అయితే, మోక్షానికి అమ్మవారు దారి చూపించటం ఇంకొక ఎత్తు అయితే అండి. ఎవరైతే నవరాత్రులలో అమ్మవారిని ఆరాధిస్తారో, ఆరవ రోజు అమ్మవారి ఆరాధనలో తరిస్తారో వారు ఆజ్ఞాచక్రంలోకి ప్రవేశిస్తారు అని చెప్పేసి మనకి తెలియజేయబడిందండి. అటువంటి ఆ మహత్తర శక్తి స్వరూపిణి నా సిరిహాసిని ఈ రోజు కాత్యాయని స్వరూప సిరిహాసినిగా విరాజిల్లుతున్న ఈ తల్లి దీవెనలు మీ అందరి మీద కూడా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ రోజు మాత్రం మా అమ్మవారి ఆశీస్సులు నా అభిమానులందరి మీద అమ్మవారు కురిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ ముందు నుంచి సెలవు తీసుకుంటున్నానండి.